హాయ్ అండి, welcome back to our channel. చూడండి, ఈరోజైతే గుడ్డుతో నేను అయితే తవ్వ ఫ్రై అయితే చేస్తాను. తవ్వ తవ్వ ఎగ్ ఫ్రై అయితే చేస్తాను. చూడండి, గుడ్డుతోటి మనం డైట్ కూడా చేయొచ్చండి. ఎలా చేయాలో అయితే నేను ప్రాసెస్ అయితే చెప్తాను మీకు. కానీ మీరు వెయిట్ తగ్గాలనుకుంటే కంపల్సరీగా అండి మనం రైస్ అనేది అయితే తీసుకోకూడదు. ఎందుకంటే రైస్లో చాలా మనకి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఆ రైస్ని, దుంపలు అవి తీసుకోకూడదండి. నేను కూడా వెయిట్ ఎక్కువే ఉన్నాను, కానీ కొంచెం జీలకర్ర వాటర్ అని, ఆ తర్వాత మనం దాల్చిన చెక్క పొడి చేసుకొని ఆ వాటర్ హాట్ వాటర్లో వేసుకొని తాగడం కానీ అలా చేస్తున్నా చేస్తున్నాను నేను. అండ్ ఇది చూడండి, ఇప్పుడు ఎగ్స్ ఎగ్స్తో డైట్ ఎలా చేయాలి అంటే, ఎగ్స్ చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. రోజుకి నాలుగు ఆరు అలాగా తినేవాళ్ళు కూడా ఉంటారు. అలా తినేవాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేసి పెట్టండి, ఎగ్ ఎవరికి ఇష్టమై ఉంటుందో. సో ఎవరికి ఇష్టమైన వాళ్ళు అయితే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ ఇది ఎగ్ తోటి అయితే మనం ఎర్లీ మార్నింగ్ మనం ఏదో ఒకటి హాట్ వాటర్ అయితే తీసుకుంటాం కదా, లేవంగానే మనం ఫ్రెష్ అయితే చేసుకొని నోరది కడుక్కొని, లేకపోతే బ్రష్ చేసే వాళ్ళ అలవాటు ఉంటే బ్రష్ చేసేసి కొంచెం ఒక గ్లాస్ తోటి హాట్ వాటర్ అయితే తాగాలి. హాట్ వాటర్ తాగాక వాటిలోని మనం ఏంటి ఇంకా ఏం ఈ ఎక్స్ట్రాగా ప్రతిరోజు చేంజ్ చేస్తూ తాగాలి కాబట్టి వెజిటేబుల్ సూప్స్ తాగాలి, వెజిటేబుల్ జ్యూస్లు చేసుకొని తాగాలి. అండ్ మనం ఎక్కువగా ఈ వాటర్, లెమన్ వాటర్ ఉంటుంది కదా, చాలామందికి అలవాటు ఉంటుందండి. లెమన్లోనైతే హాట్ వాటర్లోనైతే ఎప్పుడు కూడా మీరు హనీ అనేది అయితే వేసుకోకండి. దానివల్ల నేను చాలా ఆర్టికల్స్ అయితే చదివాను. అవి ఎక్కడ అంటే హనీ హాట్ వాటర్లో వేయకూడదనే ఎక్కువ శాతం చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, నేను చూశాను. సో హనీ కూడా వేసుకోకూడదు. ఏంటంటే లెమన్ వాటర్, హాట్ వాటర్లో లెమన్, లేదంటే గ్రీన్ టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ గ్రీన్ టీ బ్యాగ్స్లోనే కొంచెం ఒక టూ త్రీ అంటే చుక్కలు, రెండు మూడు చుక్కలు మనం లెమన్ అయితే పిండుకొని అందులో వేసుకోవచ్చు. అలా వేసుకుంటా మనం డైలీ తాగితే ఎంతో అంత తగ్గుతామండి. నేనైతే చేస్తున్నాను, అయితే తగ్గుతున్నాను, పెరుగుతున్నాను నా వరకు వస్తే. కానీ చెయ్యాలి, చేసే వాళ్ళైతే తగ్గ ఇంట్రెస్ట్గా చేసే వాళ్ళకైతే ఈ డైట్ అనేది బాగుంటుంది. మార్నింగ్ మనం టీ తాగుతాం కదా, టీ బదులుగా డికాషన్ అయినా తాగొచ్చు. పాల టీ అయితే తాగకూడదు, డికాషన్ తాగొచ్చు. అందులో బెల్లం వేసుకొని తాగొచ్చండి. మనం పంచదార ఎక్కడ యూజ్ చేయకూడదు.
ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ ఉడకపెట్టుకొని మార్నింగ్ టూ ఎగ్స్ తినేయాలండి. అంటే మనకి ఎయిట్ తర్వాత మార్నింగ్ ఎగ్స్ అయితే తినేయాలి. ఎగ్స్ తినేసాక మళ్ళీ మధ్యలో మనకి ఆకలేస్తుంది అంటే కొంచెం వాటర్ తీసుకోవాలి. దాంతోపాటు ఏదో ఒక వెజిటబుల్ సూప్, వెజిటబుల్ జ్యూస్ లాగా చేసుకుంటా కరేలా జ్యూస్ తాగొచ్చు. అండ్ బీరకాయ జ్యూస్ చేసుకోవచ్చు. మిక్స్డ్ వెజిటేబుల్తో కూడా మనము జ్యూస్ అనేది చేసుకొని తాగొచ్చండి. అండ్ మధ్యాహ్నం మనం ఒక ఒక గుడ్డు తింటే చాలు మధ్యాహ్నం. ఈవినింగ్ కూడా అది కూడా టూ నుంచి త్రీ వరకు అలాగ వాటర్ తాగాలి. అండ్ మోషన్ ఫ్రీ అవుతుందండి. ఇవి ఇలా చేయడం వల్ల మోషన్ అయితే టూ టైమ్స్ డైలీ. కొంతమంది అయితే వన్ టైం వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడతారు, కానీ టూ టైమ్స్ మనం వెళ్ళాలండి. ఎవ్రీ డే మోషన్ అనేది మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మనం క్లియర్ చేసుకుంటే అసలు మనిషికి జబ్బు అనేదే ఉండదండి. కానీ కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళకి మనం చెప్పలేం. కానీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకైతే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మోషన్ అయితే మనం చేస్తూ ఫ్రీగా చేసుకుంటే మనకి మన ఒంటిలో ఎంత లావుగున్న వాళ్ళైనా, ఎంత సన్నంగా ఉన్న వాళ్ళైనా ఫుల్ హ్యాపీగా ఉంటారండి. ఎలాంటి ఇబ్బందులు వాళ్ళకి ఉండవు. వీళ్ళు సన్నంగా ఉన్నారు, నీరసంగా ఉన్నారని ఉండదు. వీళ్ళు లావుగా ఉన్నారు, నీరసంగా ఉన్నారు అన్నది కూడా ఉండదండి. వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళ వాళ్ళ పనులను బట్టి వాళ్ళైతే చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ మీరు కూడా ట్రై చేయండి. తర్వాత నైట్ ఈవినింగ్ కొంచెం స్నాక్ తినాలి అని అలవాటు పడిపోయింది కదా ఈ బాడీ ఆల్రెడీ, స్నాక్ తినాలి స్నాక్ తినాలి అని. కానీ ఆ స్నాక్ తినేటప్పుడు మనం ఒక నువ్వుండో, లేకపోతే ఒక పల్లీలుండో, లేకపోతే ఒక డ్రై ఫ్రూట్, అన్నీ మిక్స్డ్ డ్రై ఫ్రూట్ ఉండ ఉంటుందండి, అదైనా ఏదో ఒకటి మనం పెట్టుకొని హెల్తీకి సంబంధించిన పల్లీలు వేపుకొని చాలామంది అండి ఈవినింగ్ అయితే తొక్కల్ని ఇలాగ ఎగరేసుకుంటా తింటారండి. చాలా ఎంజాయ్ చేస్తాం పల్లీలు తినేటప్పుడైతే. అవి వేపిన తర్వాత కాసేపు వేడి చల్లారిన తర్వాత దాని తొక్కలు తీస్తూ అవి తింటే ఎలా ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా ఒకసారి ఈవినింగ్ పూట తినడానికి చల్లబడుతుంది కదా వాతావరణం, ఆ టైంలో సిక్స్ టు అంటే ఫైవ్ టు సిక్స్ అంటే మ్యాక్సిమమ్ వర్క్ చేసే ఉమెన్స్, జెంట్స్ అవని అంటే ఎవరైనా ఆ టైం అయితే స్పెండ్ చేయలేరు. కానీ వర్క్ ఈ సిక్స్ టు సెవెన్ లోపు ఇంకొక ఎగ్ అండ్ ఒక గ్రీన్ టీ తాగేసి మనం ఈ డైట్ అయితే కంప్లీట్ చేసేయాలి.
Bye guys.